అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి పిఎస్ మంజువాణి గారి కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
సబ్బు పెట్టాలి కదమ్మా, సబ్బు పెట్టాల్సింది మేడం, సబ్బు పెడతారండి. అర్థమైందండి? సో చేతులు కడుక్కున్న తర్వాత మీరు దాన్ని హైజీన్ ప్రాక్టీస్ అంటారు, one of the hygiene practices. అర్థమైందా పిల్లలకి? అర్థమైందా అండి? సో ఈరోజు ఈ క్రమం స్టార్ట్ చేద్దామండి. Thank you అండి, thank you. ఎందుకు చేయాలి? మీరు తినే ఆహారం ఆల్రెడీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీరు తినే ఆహారం మీకోసం ఉండాలి. మీరు తినే ఆహారం మీ పురుగు తిని మళ్ళీ అది లాభైపోతుంది కదా. అందుకోసం ఆల్బెండజోల్ అనేది మనం టాబ్లెట్ తీసుకుంటున్నాం. దీన్ని ఏంటి, జాతీయ నులిపురుగు నిర్మూలన కార్యక్రమంగా మనం దేశమంతా చేసుకుంటున్నాము. అలాగే మన రాష్ట్రంలో కూడా చేసుకుంటున్నాం, మీ మీ స్కూల్లో కూడా చేసుకుంటున్నాం. పోయిన సంవత్సరం వేశారా లేదా అండి టాబ్లెట్? మీకు తీసుకున్నారా? ప్రతి సంవత్సరం ఎందుకు వచ్చి చెప్పాలి మీకు?
ఈ కార్యక్రమం చేస్తున్నాం కదా, ఈ రోజు ఒక్కటే కాదు, ఇది లైఫ్ లో ఒక పార్ట్ అండ్ పార్సల్ అవ్వాలి మీ అందరికి. ఎప్పుడు కూడా తినక ముందు, తిన్న తర్వాత సోప్తో.
ప్లేటు మనం తాగే గ్లాస్ తీసుకొని వచ్చేస్తాం కదా. ఫస్ట్ వన్ ప్లేట్ క్లీన్ చేసేసుకుంటాము, గ్లాస్ క్లీన్ చేసుకుంటాం. మన చేతులు రెండు మొదట తడి చేసుకోవాలి. ఓకే, దాంట్లో మనకి ఏదో ఏది డిటర్జెంట్స్ కానీ లిక్విడ్ కానీ హ్యాండ్ వాష్ లిక్విడ్స్ ఏదైనా ఇలా తీసేసుకుంటాం. ఓకేనా? ఫస్ట్ వన్ మన రెండు అరచేతులు స్టెప్ వన్. ఓకే, స్ట్రైట్గా రాస్తాం. ఓకేనా? సెకండ్ వన్ రెండింటి మధ్యలో నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. Okay, third one back side రెండింటి వెనకల చేసేసేసుకోవాలి. Fourth one two thumbs. Okay, fifth one finger tips. Okay, ఈ ఈ ఫింగర్ టిప్స్ ఎందుకు చేసినా మీకు వీడియో చూపించిన ఇందాక, అందులో ఇక్కడ ఉన్న మట్టి తీసేసేసి మైక్రోస్కోప్ కింద చెక్ చేస్తే ఏం ఏ బాంబ్స్ కనపడిస్తే చూపించినాం కదా. ఫిఫ్త్ వన్ టోటల్ చెయ్యి అంతా టోటల్ క్లీన్ చేసేసుకోవాలి. అదంతా అయిపోతానే వెంటనే నిక్కర తుడిచేసుకోవాలి నీట్గా చెయ్యి అంతా. అవునా? ఏ కడిగేసుకున్నాం కదా, ఇంకేంది ఉంటుంది? జస్ట్ కాసేపు ఇలా గాలికి వదిలేసేస్తే ఫ్రీ అయిపోతుంది. ఓకే, తర్వాత ఇక్కడ తుడుచుకోకూడదు. అబ్బాయిలు అయితే నిక్కరికి, అమ్మాయిలు అయితే ఇక్కడ తుడుచుకోకూడదు. ఓకేనా? Thank you. నిక్కర్.